ఇదిగో.
ఏమండాయ్, ఇది విన్నారండి?
ఇదిగోండోయ్.
ఏమండాయ్, ఏమండాయ్, ఇందాక టీవీలో చెప్పారు, ఫలానా జడ్జి గారు అమ్మాయి కోర్టులో గెలిచింది తొలి కేసు.
ఏమిటి అరుపులు? గెలిచింది తొలి కేసు విన్నాం, ఫోన్లో చెప్పారు.
అంతేకాదండి, చూడండి, లా పాస్ అవటమే కాదు,
కోర్టుకి పిండి అడ్డుకుంటుంది, చూసుకొని ఏడవండి.
లా పాస్ అవటమే కాదు, కేసు గెలిచింది, ప్రయోజకురాలైంది.
ఏం పెయ్యోచకత్తం, పాము పాము అని వాడిని భయపెట్టిందిట. గారడి విద్య, లా కాదు వాదము కాదు, పైగా నా కూతురని చెప్పారట. Bloody damn insult. ఈవిడి గారి తెలివితేటలకి ఆ కరుకుదేరిన టోకరాగాడు వాడెలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు.
అమ్మో, ఫ్యాన్ మీద మళ్ళీ.
ఎవడోయ్ జంతికలు వేస్తున్నారా? కావాలంటే మైసూరు పాకం కూడా పోసి అఘోరించండి, అందరికీ పంచండి. కానీ పిల్లనంత పోవడక్కర్లేదు, ఆయు క్షీణం. <laughs> That's my girl.
May I come in madam?
Sorry అండి, డైరీ రాసుకుంటున్నా, 5 నిమిషాల్లో అయిపోతుంది, వెళ్ళిపోతా.
No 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 problem. 5 నిమిషాలు కాదు, అరగంట కూర్చో, ఏం పర్వాలేదు. My room is your room, your room is my room. Just పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే. No problem, no problem, no problem. చూసావా, అసలు ఫైల్ మర్చిపోయాను. నో నో నో, నువ్వు లేవద్దు, కూర్చో, నేనే తీసుకుంటా. దేవుడా, ఇంకోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు. నేనేం చదవలేదు, నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే, that's all.
ఏం చదవకపోతే ఇదెలా తెలిసింది గుమ్మడికాయల దొంగ గారు? హ హ హ.
గోపాలం, నువ్వేం చేయబోతున్నావో తెలుసు తెలుసు నాకు నీ మనసు.
స్వామి, ఎంత ఇష్ట దైవానివైనా మరీ ఇలా పడగదిలోకి వచ్చి పరిహాసాలాడటం
నేను నీ గదిలోకి రాలేదు, నీ మదిలోకి వచ్చాను. ఆ బావగాడి ముద్దు మర్చిపో, లేకపోతే నీ మనశ్శాంతి కష్మలం అయిపోతుంది.
కుదరదు.
ఇతరుల డైరీలు చదవడం తప్పు.
అది ఇతరులు కాదు, నా పెళ్ళాలు. తప్పేమి లేదు.
అలా కానీ
కనపడిందా?
అమ్మో Radha, I mean you see Radha. అబ్బో Radha, please, I can explain. లోపలికి రా ప్లీజ్, రా.
ఇది లోపలేరా పిచ్చి సన్నాసి.
కోపం నాకు రావచ్చు. పెళ్ళాం డైరీ, మొగుడు చదవటం తప్ప నేరమా? ఆలుమగల మధ్య సీక్రెట్ లేవిటని దానికింత రాద్ధాంతం ఎందుకని?
రాద్ధాంతం చేస్తున్నది నువ్వే.
చేసేవ లాభం, ఒక్క మాట బదులు పలకదు.
నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు. మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు.
ఎంచేత?
నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు.
నేను తప్పు చేయలేదు.
ఇది ఇంకో తప్పు. అయినా గోపాలం, చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా? మనశ్శాంతి, క్షేమం, లాభం.
లోకువైపోను. ఆడదానికి అంత పంతమైతే
నీ కర్మ ఎదురుగా చూసుకో.
Please please.
Sure, with pleasure. ముందుగా వెనక?
అడ్డంగా, ఐమూలగా.
రండి.
రైట్, బాయ్.
జవడువాడు
ఏమో తెలీదు, మా బావ అనుకున్నా.
తెలియకుండానే వెనకాల సీటు మీద ఎక్కావా?
ఎక్కాకే పరిచయం అయింది. మంచివాడే, ముద్దడగలేదు.
వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా?
తెలీదు, వెనక్కి కూర్చున్నా.
నీకు ఇది ధర్మం కాదు.
నీకంతకన్నా కాదు.
ఇందులో ఏమి నేరమని నీ దగ్గర నాకు తెలియకూడని రహస్యాలు ఏమిటని అరచేతి గీతల్లా అన్నీ తేట తెల్లంగా. హాయ్
అరచేతిలో ఉన్న గీతలే మీకు తెలుసు, వాటి అడుగున ఉన్న రక్తనాళాలు, నెత్తురు గురించి మీకేం తెలుసు?
అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయని?
చోళీకే పిచ్చ క్యా? బయట చాటున కంటికి కనిపించని దిల్ కూడా ఉంటుంది,
ప్లీజ్.
రైక వెనకాల మనసు కూడా ఉంటుంది. మీకు నా ఒళ్ళే తెలుసు. ప్రతి మనిషికి దేహం లోపల ఒక దేవుడు ఉంటాడు, ఒక దీపం ఉంటుంది.
హాయ్.
దేహాన్ని బట్టలు లేకుండా చూసుండొచ్చు, కానీ మనసునెవరూ బట్టబయలు చేయరు, చేయలేరు. ఆడైనా మగైనా దేవుడైనా దయ్యమైనా.
మొగుండు అంత మాట అనేసింది ఆవిడ. Very bad, very bad. ఆ తర్వాత
అక్కడ కూర్చోవద్దు.
ఏ
కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ల దగ్గర కూర్చుంటే ప్రమాదం. లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నాను.
మరే సినిమాలో చూశాను, జమున తన్నింది కదూ.
జమున కాదు, సత్యభామ.
ఇది సత్యభామ కాదు, రాధ. తన్నినా పర్వాలేదు. ఆలోచిస్తే నాదే తప్పనిపిస్తోంది. ఒప్పేసుకుంటాను. ఈ తప్పుకి తిట్ల కన్నా తన్నులే బెటర్.
అలా అన్నావు, బావుంది.
Thank you.
సారీ, నేను
నువ్వు తన్నలేదు భామా, నేను తగిలాను.
సారీ అండి, నిజంగా సారీ.
నేను కూడా సారీ, వెరీ వెరీ ఇంకా వెరీ సారీ.
నేనే సారీ, టూ మచ్ గా వాగి మిమ్మల్ని బాధ పెట్టాను.
బాధ అనకూడదు రాధా, బాధ అనాలి.
నేను బాధే అంటాను.
రైటో, అలాగేను. అయితే మన సంధికి గుర్తుగా ఒక్క ముద్దు.